Hey hello telugu people, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను మామ. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. చాలా రోజులు అయిపోయింది కదా ఒక పెద్ద వీడియో చేసి. సో ఈ రోజు అయితే ఒక 5 minutes video, ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇదేంటంటే జాతర రోజు ఇంట్లో చేసిన ఫుడ్ వ్లాగ్ అనమాట, అంటే మేకింగ్. సో ఇంకా సోది లేకుండా ఫస్ట్ మనం చికెన్ కర్రీ ఎలా చేస్తారో చూద్దాం. ఎప్పట్లాగానే ఫస్ట్ ఒక తాజా చికెన్ అయితే తెచ్చుకోవాలి మామ. అండ్ దాన్ని బాగా వాష్ చేసుకోవాలి, మోర్ ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు దానికి మసాలాలు అయితే బాగా పట్టించాలి మామ. సో ఈ వీడియోకి అక్కడక్కడే వాయిస్ ఓవర్ అయితే ఉంటుంది మామ, ఫుల్గా అయితే ఉండదు. సో ప్లీజ్ అయితే దీన్ని ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి, లేకపోతే అట్లీస్ట్ దాన్ని అలాగే పెట్టేసి అయితే ఉండండి. నాకైతే వాచ్ టైం అయినా వస్తుంది మామ. ఈ పీస్ చూస్తున్నారు కదా, ఈ పీస్ అయితే మ్యాక్సిమం అందరూ తెలిసి ఉంటుంది. సో దీని పేరు ఏందో చెప్పండి చూద్దాం. సో ఆ పచ్చి చికెన్కి అయితే మనం అయితే మసాలా అయితే యాడ్ చేసాం. సో ఇప్పుడైతే మనం గ్రేవీ అయితే చేయబోతున్నాం మామ. సో ఆ మేకింగ్ కూడా అయితే చూసేద్దాం. ఇక్కడ గ్రేవీ అయితే రెడీ అయిపోతూ ఉంది. అండ్ మనం ఇందాక మిక్స్ చేసాం కదా చికెన్కి మసాలా, సో అదైతే ఇప్పుడు మనం ఇక్కడైతే బాయిల్ చేసుకుంటున్నాం. ఇలా అయితే ఒక 75% అయితే కుక్ చేసుకోవాలి. సో మామ నేనైతే ఈ పని నిపుణుల పర్యవేక్షణలో పనిచేస్తున్నా. సో మీరైతే ట్రై చేయబాకండి. ఇక్కడ ఆల్మోస్ట్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. సో మనం ఇందాక బాయిల్ చేసుకున్నాం కదా చికెన్, సో అదైతే ఈ విధంగా అయితే కుక్ అవ్వాలి. 75% అయితే కుక్ అయిపోయింది. సో ఇందాక నేను ఒక పీస్ చెప్పాను కదా, సో బాయిల్ అయిపోయిన తర్వాత ఆ పీస్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఏంటంటే కోడి లివర్ మావా. సో కోడి లివర్ తింటే మన లివర్కి ఏం కాదు. సో ఆ చికెన్ అంతా ఇప్పుడు ఆ గ్రేవీలోకి అయితే వేసేసుకోవాలి మావా. ఆఫ్టర్ ఫ్యూ మినిట్స్ అంటే కొంచెం బాయిల్ అయిన తర్వాత ఉప్పు చూద్దామని ఉప్పు చూసాము. సో కొంచెం కారంగా ఉంది, కొంచెం సాల్ట్ అయితే పడాలి, దాంట్లో పడింది. నేనే పెత్తరోను అనుకుంటే నాకంటే పెదరపల్లి ఇంకో పిల్ల ఉంది ఈడ. సో మామే ఉప్పు చూడాలా, నేను కూడా ఉప్పు చూస్తానని చెప్పి ఆ పిల్ల అయితే వచ్చింది అండ్ ఒకరు చేయి కాల్చుకునింది. సో ఉప్పు అన్ని కరెక్ట్ చేసుకున్నాక కొంచెం అయితే వాటర్ పోసి దాన్ని అయితే మనం కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఇక ఈ కొత్తిమీర వేయడంతో మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ వాసనకే మెంటల్ వచ్చేస్తుంది మావా. సో చికెన్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే మనం మటన్ కర్రీ అయితే చేయబోతున్నాం అనమాట. So as the process chicken ఎలా చేసామో సో అట్లాగే మటన్ కూడా, కాకపోతే ఇది కొంచెం కుక్కర్లో చేయాలి.
సో మటన్ ఎందుకు కుక్కర్లోనే చేయాలంటే, ఎందుకంటే అది మటన్ కాబట్టి. ఎవరో ఫేమస్ లేడీ చెప్తున్నట్టుంది కదా ఈ మాట. చికెన్ లాగా కాదు మామ, మటన్ అయితే చాలా హార్డ్ మీట్ ఇది. సో కంపల్సరీ కుక్కర్లోనే చేయాలి. మనం దాబర్లో పెట్టి చేసినామంటే అది ఉడకదు, ప్లస్ ఏమైనా రబ్బర్ లాగా సాగుతానే ఉంటుంది అండ్ తినడానికి కూడా అంత బాగుండదు. కుక్కర్లో అయితే కొంచెం తొందరగా బాయిల్ అవుతుంది అండ్ నీట్గా బాయిల్ అయిపోద్ది. చాలాసేపు బాయిల్ అయిన తర్వాత మటన్ కర్రీ అయితే ఫైనల్లీ రెడీ అయిపోయింది. సో చాలా బాగుంది మామ ఇది. నేనైతే స్మెల్కే పడిపోయాను నేను అంతే మామ. చికెన్ ఉప్పు చూసి మటన్ ఉప్పు చూడకపోతే ఖచ్చితంగా మటన్ ఫీల్ అవుతుందని. సో మటన్ అయితే టేస్ట్ చేశాను అనమాట. సో ఎగ్జాక్ట్లీ మొత్తం నీట్గా బాయిల్ అనేది, అట్లా ఫింగర్స్ అట్లా అంటే మొత్తం పీస్ పీస్ అయిపోద్ది మామ. మన నెక్స్ట్ డిష్ ఏంటంటే కుడువులు మావ. నాకు ఈ కుడువులు అంటే అసలు ఎక్కనే ఎక్కదు మావ. సో ఒక ఫ్యామిలీలో 6 మెంబర్స్ ఉంటే దాంట్లో ఖచ్చితంగా ఇద్దరికి కుడువులు నచ్చుతుంది. మిగతా వాళ్ళు ఏదంటే ఇంకా నామ కవాస్తు ఇంట్లో మమ్మీ తిడుతుంది లేకపోతే కొడుతుంది అని చెప్పి తింటారు, కానీ లేకపోతే అసలు కుడువులు తినరు. అది ఎందుకో వినాయక చవితికి కుడుములే చేస్తారు, జాతరకి కుడుములే చేస్తారు. బట్ ఎస్, కుడుములు దేవుడికి ప్రీషియస్. సో ఒక చేస్తారు. అంటే ఫుడ్ ఏదైనా ఫుడ్ ఏమో అంటే ఇది నచ్చుతుందా నచ్చుతుందని కాదు, కంపల్సరీ ఫుడ్ అయితే కంపల్సరీగా నచ్చుతుంది. సో అంత ఎక్కువ తినం అనమాట అంతే. సో ఇది ఇప్పుడు మనం చూస్తున్నారు కదా చేతిలో చేసేది, ఈ మాటికే కొంతమందికి అయితే అర్థమైపోయి ఉంటుంది. సో అర్థం కాని వాళ్ళకైతే లాస్ట్ వరకు అయితే చూడండి, దాంతో ఏం చేస్తారో మీకు లాస్ట్లో అయితే అర్థమవుతుంది. అక్కడ టైం అయిపోతుందిరా బాబు అని చెప్పి పని చేస్తుంటే నేను ఆటలు ఆడిపోండి లాగా పోయి చెయ్యి అయితే అడ్డం పెట్టాను. సో కొట్టకుండా అయితే నన్ను మనకైతే ఒక చిన్న పీస్ అయితే ఇచ్చారు. సో నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది పిండి కాబట్టి తినేయచ్చు మా, ఉడకబెట్టుకుని తినాలని అయితే రూల్ లేదు, బాగుంది. సో ఫైనల్లీ కుడుములు కూడా అయితే రెడీ అయిపోయింది మావా. సో ఇంకెందుకు లేటు, అన్నీ తీసి బౌల్లో వేసేద్దాం. మొత్తం గ్రీన్గా ఉంది కదా. సో వీడియో పాస్ చేసి ఏం డిష్ చేయబోతున్నామో ప్లీజ్ కామెంట్ చేయండి మీ వల్ల అయితే. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది వడ మావా. సో వడ అయితే చేయబోతున్నాం అనమాట మనం నెక్స్ట్ డిష్ అయితే. సో ఫైనల్లీ వడలైతే రెడీ అయిపోయాయి మావా. చిన్నప్పుడు ఈ కమ్మి చూపించి భయపెట్టేసేవాళ్ళు మావా నన్న, బా ఇప్పటికీ ఆ రోజులు మర్చిపోలేనా. సో మీరైతే ఇది అయితే ఇట్లా ఇంట్లో అయితే చేయకండి. నేనైతే నిపుణుల పర్యవేక్షణలో ఈ పని చేస్తున్నాను. సో పక్కన పర్సన్ ఉన్నారు కాబట్టి ఓకే, మీరైతే ఇటైతే చేయబాకండి, చాలా కష్టం మావా ఇదే.
మనం అమ్మవారికి కుంభం వేస్తాం కదా, సో అదైతే ఇదే మామ వెండి చేపల పులుసు. భలే ఉంటుంది మామ ఇది కూడా. మనం ఇందాక అనుకున్నాం కదా, సో ఈ విషయం అయితే మాక్సిమం అందరికి తెలుసుంటుంది, తెలియకపోతే చెప్తున్నా. సో అక్కడైతే దాంట్లో అయితే నెయ్యి పోసి దీపం పెడతారు. సో ప్రతి అమ్మవారికి చేసేదే ఇది. అమ్మవారి జాతర అంటే ఖచ్చితంగా అది చేస్తారు. ఇక ఫైనల్లీ ఆల్ సెట్ మామ. సో ఇంకా టెంకాయ కొట్టడం ఒకటే బ్యాలెన్స్ మామ. సో మీరైతే అదైతే చూసేయండి. లాస్ట్ టైంలా కాకుండా ఈసారి అయితే చాలా బాగా అయితే జరిగింది. సో మీ ఇంట్లో కూడా అలానే జరిగి ఉంటుందని కోరుకుంటున్నాను. సో ఇక్కడ దాకా చూసుంటే and thank you so much. And మీరు ఎక్కడ దాకా చూసారో అక్కడ నుంచి అయితే ఆ సెకండ్స్తో పాటు మనకైతే కామెంట్ చేయండి. మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకున్నాను. You are the true follower of hello Telugu people. So thanks for watching. And మనం 200 సబ్స్క్రైబర్స్కి దగ్గర ఉన్నాము. ఒక స్పెషల్ వీడియో అయితే చేద్దాం. బాయ్.